ంగు ఓ రౌండ్ అయిందా రా ఏమే గౌతమ్ టీ ఇచ్చావా నీకేం సైలు చెప్పాలి టీలో పంచదార తగ్గించి పాలు పెంచమని ఎలా స్మెల్ స్మెల్ని బట్టి పట్టేస్తాం అవును బాగున్నారే పెళ్ళైన కొత్తలో ముప్పై తొమ్మిది ఉండేది అంతా చెప్పాడు డాక్టర్ డెబ్బై తొమ్మిది ఒక అత్త ఇద్దరు అత్తలైంది అంత బాగుంది మా నోడికి రివర్స్ లో వెళ్తే పని అయిపోద్ది ఎరా నీకు ఊళ్ళో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా లేరు మావయ్య ఎవడాడు ఫ్రెండ్ మావయ్య ఇప్పుడు ఎవరు లేరన్నో ఇక్కడ ఫ్రెండ్ కాదు మావయ్య ఊర్లో ఫ్రెండ్ ఓహో ఏరా మీ మావయ్య బాగా స్ట్రిక్ట్ అంట కదా ఇక మా ఫ్లాట్ కి రానట్టేనా రేయ్ మా మావయ్య చాలా స్ట్రిక్ట్ రా ఆయన నుండి ఎస్కేప్ అయి రావడం చాలా ఈజీ ఇక్కడ ప్రిపేర్ చేసి నేను వస్తా అకామిడేషన్ మాత్రం ఎవరికి ఫిక్స్ అవుతుర్రో ఏంట్రా స్ట్రిక్ట్ అంటున్నావు మీ గురించి చెప్తున్నాను మా అయ్యా మరి మీ నాన్న నిన్ను నా దగ్గరకు ఊరికే పంపాడు అనుకున్నావా మావయ్య అది ఎక్కడికైనా బయటికి వెళ్ళాలా మావయ్యా నీకు స్మెల్ వల్ల తెలిసిపోద్దే అవునరా నీకు ఈ ఊళ్ళో ఎవరు ఫ్రెండ్స్ ఆ ఇందాక అక్కడ ఫ్రెండ్ ఫోన్ చేశాడు కదా వాడు ఇక్కడ ఫ్రెండ్ గురించి చెప్పాడు ఇక్కడ ఫ్రెండ్ కంటే అక్కడ ఫ్రెండ్ నాకు ముందే ఫ్రెండ్ కానీ ఇక్కడ ఫ్రెండ్ మాత్రం అక్కడ వెళ్ళి తొందరగా ఇంటికి వచ్చాయి Saremaya. Madam Courier. ఇంకా రోజు ఏమ్రా ఇంకా చూస్తున్నావు ఫైవ్ స్టార్ పక్క చల్ నువ్వు అను రైట్ హే హా శ్రావణి హే మీ హే ఇను ఇక మనతోనే ఉంటుంది ఓ హే వేవ్ వెల్కమ్ టు పింక్ పారాడైజ్ సారీ ఒట్కా స్మెల్ తేడా కొడుతుంది వెళ్ళి బ్రష్ చేస్తురేవారే బ్రష్ చేసుకుని అన్నాడు మన పెంపకంలో పద్ధతి సాంప్రదాయం కొట్టొచ్చినట్టు కనబడాలి

マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックス、マックスマックスマックスマックスマックスマックスマックスマックスマックスマックスマックスマック మీట్ ప్రాక్ట్ మేనేజర్ హెవి నీ కమస్ భార్గవి ఫ్రమ్ విశాఖ యూనివర్సిటీ టాపర్ ఆఫ్ దిస్ట్రిక్ బెస్ట్ ఔట్ గోయింగ్ స్టూడెంట్ ఆఫ్ ది దెస్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ ఆఫ్ దిస్ కంపెనీ ప్రాక్టికల్ విశాఖ యూనివర్సిటీ బ్యాచ్ టూ థౌజండ్ సిక్స్టీన్ మీరు బయటికి వెళ్ళారు నేను క్యాంపస్లోకి వచ్చాను తొందరగా డెవలప్ అవ్వాలంటే కావాల్సింది దానికి తగినంత హార్డ్ వర్క్ అది నీ దగ్గర ఉంది కాబట్టి కంపెనీ హైర్ చేసింది సో నా జస్ట్ వర్క్ హార్డ్ అండ్ ఎంజాయ్ ఐ హియర్ టు సపోర్ట్ యూ ఓకే థ్యాంక్ యూ సో మచ్ హాయ్ అం తేజు గౌతమ్ కాఫీ తాగుదామా కాఫీ అలవాట్లేదు సో క్యూట్ మిల్క్ బాయా టీ తాగుతాను లెట్స్ గో